Hi, hello, welcome to our channel. ఈరోజు మన ముందుకి మాధవి గారు అని చెప్పి ఒక వ్యక్తి వచ్చారు. అంటే రీసెంట్గా మనం చూస్తున్నాం, స్కూల్స్ అనేవి ఒక బిజినెస్గా తయారైపోయాయి. ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కూడా ఒక వ్యాపారం కింద చూస్తున్నారు తప్ప దాంట్లో ఎవరు కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, మనకి పిల్లలకి ఎడ్యుకేట్ చేసే విధానమే చాలా అర్థం పర్థం లేనటువంటి వ్యవస్థగా తయారైపోయింది. దీని గురించి మనతో మాట్లాడడానికి ఆమె కూడా చాలా ఎన్నో ఇప్పుడు విద్యా సంస్థను కూడా స్థాపించారని కూడా తెలుస్తుంది. అసలు ఎందుకు స్థాపించారు మాధవి గారు, అసలు ఒక IT ఎంప్లాయీగా ఉండి ఎందుకని ఈ విద్యా సంస్థను స్థాపించాల్సి వచ్చింది, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. Welcome to our channel madam.
నమస్కారం అండి.
మేడం, మీరు IT ఎంప్లాయీగా ఉన్నారు.
Yes.
ఎందుకని మేడం అసలు IT ఎంప్లాయీని ఇప్పుడు జాబ్ చేస్తున్నారా లేదంటే school?
Yes, I am working in IT company as a project manager.
Okay, ఇప్పుడు జాబ్ చేస్తున్నారు.
Yes, I am working.
Okay, ఎందుకని మేడం మరి స్కూల్ ఎందుకు పెట్టాలనిపించింది, టీచింగ్ ఎందుకు చేయాలనిపించింది?
Okay. There is a reason behind in it. మా నాన్నగారి ఆలోచన ఇది.
ఓకే.
ఏంటంటే ఎన్ని కోట్లు సంపాదించినా ఇంకా సంపాదించాలనే ఆశ ఉంటుంది మనసు. ఒక సాటిస్ఫాక్షన్ ఇచ్చే ఒక వృత్తి ఏదైనా ఉంది, ఒక ఆలోచన ఏదైనా ఉంది అంటే అది విద్యని అందించడం.
అవును.
సరైన విద్యా విధానాన్ని బోధిస్తూ దేశానికి మనం పిల్లర్స్‌ని, నేషన్ బిల్డర్స్‌ని తయారు చేయడం అనేది we are the society makers.
అవును. అవును. అవును.
సో, ఆ రోల్ చూజ్ చేసుకొని నువ్వు ఒక స్కూల్ రన్ చేయాలనేది మా డ్యాడీ డ్రీమ్.
ఓకే.
సో, తను ఉన్నప్పుడు నేను చేయలేకపోయాను. తను లేనప్పుడు నేను ఎలాగైనా అది చేయాలన్న ఒక దృక్పథంతో నేను దృఢ సంకల్పంతో స్కూల్‌ని అయితే స్థాపించడం జరిగింది.
Okay.
The main motto of the school is quality education to the poor children in background areas.
Okay. Poor childrens.
నా టార్గెట్ అంతా బ్యాక్‌గ్రౌండ్ ఏరియాసే ఉంది.
Okay.
And quality education.
ఇప్పుడు అవును.
ఫౌండేషన్ బాగా ఉండాలి పిల్లలకి.
అంటే రాక్ మౌంట్ అనే పబ్లిక్ స్కూల్కి సంబంధించి మీరు ఇప్పుడు ఒకటి బ్రాంచ్ స్టార్ట్ చేశారా?
Yeah! Now I am running with one branch only.
Okay.
So, I am also planning for other branches for to establish the same thing.
okay. అంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్తున్నాను, ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కూడా ఒక వ్యాపారంగానే చూస్తున్నారు తప్ప పిల్లల్ని మీరన్నట్టు వాళ్ళని మన దేశానికి ఉపయోగపడే విధంగా ఎక్కడా కూడా ఎవరు తయారు చేయడానికి చూడలే. పోటీతత్వం కావచ్చు, లేదంటే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు చదివించేసి ఇబ్బంది పెట్టేసి సూసైడ్ చేసేసుకుని ఇలాంటివి రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం.
Yes.
కానీ మీరు అవేమీ లేకుండా, పైగా మీరు IT employee ఉండి IT job చేసుకుంటూ పిల్లలకి టీచింగ్ చేయటం కోసం మళ్ళీ మీరు బీఈడీ చేశారట, నిజమేనా మేడం?
Yes.
స్కూల్ పెట్టాలంటే ఒక టీచర్ ఎలా చెప్తున్నారో, ఆవిడ టీచింగ్ ఎలా చేయాలి చెప్పాలంటే నేను ఒక టీచర్‌గా సరిగ్గా ఉండాలి.
Okay.
For that reason I did B.Ed in a regular basis. So, Saint Alphonsa కాలేజ్‌లో బీఎడ్ కంప్లీట్ చేశాక నేను స్కూల్ స్థాపించడం జరిగింది.
Okay.
So, on Saturday my job is to train the teachers only.
Okay.
So, I prepare the content, study material, even exam papers కూడా టీచర్స్‌కి ఇవ్వను ఆప్షన్.
హుహుహు.
ఎగ్జామ్ టైమ్‌కి స్కూల్‌లోకి పేపర్స్ వెళ్తాయి.
మొత్తం మీరే అన్నీ రెడీ చేస్తారు.
అన్నీ రెడీ చేస్తాను.
ప్రిపేర్ చేయడం.
అంటే నేను చూస్తున్నాను స్కూల్స్‌లో ఎంత పెద్ద రెప్యూటెడ్ స్కూల్‌లో అయినా ఎగ్జామ్ పోర్షన్ రివిజన్ చేపిచ్చి ఎగ్జామ్ రాపిస్తారు.
అవును.
తల్లిదండ్రులు ఎంతసేపటికి మా అబ్బాయి 100% వచ్చిందా? ఏ గ్రేడ్ వచ్చిందా?
అవును.
అనే చూస్తున్నారు కానీ, ఒక బాబు ఒక సెంటెన్స్ ఇస్తే చదవగలుగుతాడా? అట్‌లీస్ట్ ఒక సెంటెన్స్ రాయగలుగుతాడా?
లేదు. అవును.
ఏం ఒక క్వెషన్ రిటర్న్ చేంజ్ చేసి, లాజిక్ చేంజ్ చేస్తే చేయగలుగుతారా? ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలుగుతారా? అనేది ఎక్కడా చూడట్లేదు.
చూడట్లేదు. అవును.
సో, నేను అలా చేయదలుచుకోలేదు. పిల్లల్ని అంత హ్యాండీగా చేయదలుచుకోలేదు.
Okay.
First respect, discipline and learning by teaching.
Okay.
పిల్లలకి ఆ విధానం నేర్పించాలనుకుంటున్నాను.
Okay.
And the standards of reading skills and writing skills.
Okay.
That is my main motto.
అంటే మిగతా స్కూల్స్‌కి మీకు డిఫరెన్సెస్ ఏంటి మేడం? అంటే నేను పోటీతత్వం అనేది డెఫినిట్‌గా అన్ని స్కూల్స్ ఇప్పుడు మొదట దాన్నే చూస్తున్నాయి.
హ్మ్.
మాకు ఈ ర్యాంక్ వచ్చింది, ఈ ర్యాంక్ వచ్చిందని. మీకు మీ దగ్గరే జాయిన్ చేస్తే వాళ్ళకి మీకు ఏంటి differences?
The first difference child care.
Okay.
చాలామంది పిల్లలు స్కూల్‌లో టీచర్స్ "ఏ సిట్ డౌన్" ఇలా అంటుంటారు. పిల్లల్ని ఎందుకు అలా అంటారండి?
హ్మ్. హ్మ్.
టీచర్‌కి ఉండవలసిన లక్షణం ప్రేమ, ఓర్పు. నా స్కూల్‌లో పిల్లల్ని కొట్టడం అనేది ఉండదు.
Okay.
We teach with love. We teach with discipline.
Okay.
We teach them with learning skills.
Okay.
టూల్స్‌తో నేర్పిస్తాము. So, friendly teaching learning environment ఉంటుంది.
ఓకే.
క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంటుంది.
ఓకే. అంటే పూర్తిగా ఎథిక్స్ కావచ్చు, వాల్యూస్ కావచ్చు, వాళ్ళకి స్టార్టింగ్ నుంచి మీరు చెప్పగలుగుతారు.
Yes. Yes.
ఎందుకంటే ఇప్పుడు కంప్లీట్‌గా అవి మిస్ అవుతున్నాయి స్కూల్స్. ఫీజెస్ విషయంలో ఎలా ఉంటది మేడం? ఎందుకంటే ఇప్పుడు ఫీజులంటే నర్సరీ నుంచే లక్షలు లక్షలు ఉంటున్నాయి.
Fees I charge only minimal charges I charge.
Okay.
Only expenditure run చేయగలిగే మినిమల్ చార్జెస్ మాత్రమే we charge from the students.
మీరు Okay.
కొంతమందికి ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా ఇస్తాం based on their family background.
Okay.
హ్మ్.
అంటే మీరు మీ IT నుంచి వచ్చే సాలరీని కూడా దీంట్లోనే పెడుతున్నట్టున్నారుగా?
Yes sir. Yes.
అంటే మీరు అంటే ముందే ఊహించే వచ్చారా?
Yes. I expected everything. I decided for that.
హ్మ్.
హ్మ్.
మీకు మరి ఫ్యామిలీ నుంచి ఏమి ఇబ్బందులు రాలేదా మేడం? మరి ఇలా మీరు చేస్తున్నారు?
No. My family is supporting a lot. Family support లేకపోతే ఇంత దాకా నేను ట్రావెల్ చేయలేను.
అవును.
I successfully completed my 2 years of establishment of this institution, Rockmount Public School.
Okay.
So, there is a full support from my family.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మేడం పిల్లలు?
120 members ఉన్నారు.
Okay.
Till first class.
First class.
హ్మ్.
Only first class.
Only first class వరకు. Next year I am stepping into till fifth class.
Fifth class వరకు.
హ్మ్.
అంటే ఇప్పుడు కంప్లీట్‌గా స్కూల్ మీద మీ ఫోకస్, అలాగే జాబ్ కూడా చేసుకుంటూ 2 బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారా?
యెస్ సార్. చేసుకుంటాను.
ఓకే. ఇప్పుడు మరి ఎన్‌జీఓ ఎందుకని స్టార్ట్ చేయాలనిపించింది మేడం మీరు?
Okay. So, Eugene Foundation for Skill Development అని ఒక ఎన్‌జీఓ అయితే స్థాపించడం జరిగింది.
అవును.
ఎందుకంటే ఎన్‌జీఓ అంటే ఏవో పంచిపెట్టడము, ఫ్రూట్స్, మెడికల్ క్యాంపెయిన్స్ ఇవే చూస్తున్నాం కానీ, ఎంతమంది చదువుకున్న విద్యార్థుల్లో స్కిల్స్ అనేవి ఉన్నాయి, స్కిల్ సెట్ ఉంది.
అవును. అవును.
సో, ఆ స్కిల్ సెట్ అనేది మిస్ అవుతుంది. So, we are targeting to train the even educated students also and women.
okay. Okay.
House wives కానివ్వండి, ఉమెన్ స్టూడెంట్స్ కానివ్వండి. సో, వీళ్ళందరికీ కూడా life skills and skill development is the main target.
Okay. అంటే ఎన్‌జీఓ నుంచి మీరు ఏ టైప్‌లో ఇద్దాం అనుకున్నారు అసలు?
Training. We conduct the training sessions.
Only training. Okay.
We create the awareness to the people on certain programs.
Okay. అంటే ఎన్‌జీఓలు మిగతా వాళ్ళు చేసే విధంగా కాకుండా మీరన్నట్టు ఫ్రూట్స్ ఎప్పుడో వాళ్ళకి ఇవి అవి ఇచ్చేయడం ఇవ్వడం కాకుండా ఎడ్యుకేషన్‌ని ఇద్దాం.
Yes.
ఓకే. నైస్.
ఒక స్కిల్ సెట్ ఇవ్వాలనుకుంటున్నాను.
ఓకే. అంటే మీరు అంటే ఇంతకుముందు ఇప్పుడున్నటువంటి స్కూల్స్‌కి సంబంధించి కావచ్చు, అదొక పెద్ద మాఫియాలా ఉంది.
మాఫియాలాగా.
మరి మిమ్మల్ని మీరు వాళ్ళ వాళ్ళ నుంచి తట్టుకోగలుగుతారా? మీరేమో ఫీజులు తగ్గించారు, క్వాలిటీ ఇస్తామంటున్నారు, వాల్యూస్ ఉంటున్నాయి అంటున్నారు. మరి వాళ్ళు డెఫినెట్‌గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటది కదా!
I am ready to face that.
హ్మ్. ఫేస్ చేయగలుగుతారా?
Of course I will. Why not?
హ్మ్.
See, ఎలా అంటే విద్యను అందించడం అనేది ఎవ్రీబడీస్ Individual right.
అవును. అవును.
సో, దాన్ని మీరిలా చేయకూడదు అని ఎక్కడా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ రకంగా ఏ విద్యా సంస్థ వచ్చి కూడా నన్ను అడిగే ఆస్కారం లేదు. First of all, in case వచ్చినా కూడా నేను డబ్బు సంపాదన కోసం స్కూల్ రన్ చేయట్లేదు.
okay. ఓకే.
నేను మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలన్న ఒక మోటోతో రన్ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా I stand on my words and ethics.
అంటే కరెక్టే మేడం. మీరున్నారు. కానీ అవతల వాళ్ళు కూడా మిమ్మల్ని అలా ఉండనివ్వాలి కదా! డెఫినెట్‌గా ఇప్పుడు వాళ్ళకి మీ నుంచి ఇప్పుడు మీ దగ్గర ఒక 120 మెంబర్స్ పిల్లలున్నారు అంటే, వాళ్ళకి 120 తగ్గినట్టే కదా! అంటే అది ఆలోచించుకుంటారు కదా!
Of course.
So, అంటే డెఫినెట్‌గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికే చూస్తారు. మీరేమన్నా వెనకడుగు వేసే అవకాశం ఉందా?
సమస్య లేదండి.
హ్మ్.
వెనక అడుగు వేయడం అనేదే లేదు.
హ్మ్.
I am ready to face all the consequences.
అంటే ఏమన్నా పొలిటికల్ బ్యాక్‌గ్రౌండ్ ఉందా మేడం? అంటే మీకు సపోర్ట్‌గా.
<chuckles> Of course political background అంటే if I go for yes.
fight చేయగలుగుతాను అనడానికి. హ్మ్.
పార్టీ అనేది ఒకటి, స్కూల్ అనేది ఒకటి.
ఓకే. Separate, separate.
Separate.
హ్మ్.
There is no link at all to the party and school.
అంటే మీ ఆలోచనలన్నీ కూడా చూస్తుంటే డెఫినిట్‌గా వాల్యూస్‌తో కూడుకున్నవన్నీ కూడా మీరు చెప్తున్నారు.
Yes.
ఇప్పుడు మీరు స్కూల్‌కి ప్లాస్టిక్ గాని, ఇంకొకటి గాని మీరు తీసుకురానివ్వరు. అంటే ఓన్లీ హిందువులు మాత్రమే మీ స్కూల్‌లో ఉంటారా? లేదంటే మిగతా వాళ్ళు కూడా ఉంటారా?
No, I have different communities in my school.
ఉన్నారు.
It's not like that. Yes.
మీరు అందరిని ఒకేలా చూస్తారు.
Everybody is we celebrate the festival of Ramzan, Christmas, Pongal, all festivals celebrate చేస్తాం.
Okay. నా మిగతా స్కూల్‌లో లాగా బొట్టు పెట్టుకోవద్దు.
I give no, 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 no.
I give equal importance to every community children.
హ్మ్.
There is no restriction at all.
Okay. అంటే ముస్లిమ్స్ వచ్చినా
అంటే టై పెట్టుకొని రావాలి, బొట్టు పెట్టుకొని రాకూడదు, ఇలా ఉండాలని ఎక్కడ చెప్పారండి?
హ్మ్.
అది పెట్టుకుంటేనే స్కూలా?
హ్మ్.
లేకపోతే స్కూల్ కాదా?
అవును. నిజమే మేడం. అంటే
నేను ఒక రూ. 100 చార్జ్ చేసి ఒక టై పెట్టి చార్జ్ చేస్తానండి.
అవును.
దానివల్ల ఏమవుతుంది? ఒక జెన్యూన్ రీజన్ ఇవ్వండి.
నిజమే మేడం. అంటే ఇక్కడ చాలామంది ఇప్పుడు మనం ఒక డీమార్ట్‌కో లేతే ఇంకొక సూపర్ మార్కెట్‌కో వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళినప్పుడు రీసెంట్‌గా మీరు చూసారో లేదో, వాళ్ళది గనక బ్రాండ్ గనక ప్రమోషన్ చేస్తూ ఒక వాళ్ళు ఇచ్చే క్యారీ బ్యాగ్ మీద వాళ్ళు ప్రింట్ చేసిస్తే దానికి పే చేయొద్దు, ఫ్రీగా ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ ఇచ్చింది.
హ్మ్.
కానీ స్కూల్ సిస్టమ్‌లోకి వచ్చేటప్పటికి వాళ్ళ బ్రాండింగు మీరు బయటికి చూపించుకోవడం కోసం పేరెంట్స్ దగ్గర వసూలు చేస్తున్నారు. పిల్లల దగ్గర.
No, I'm not going to charge.
హ్మ్.
Only uniform కాస్టే చార్జ్ చేస్తాను.
హ్మ్.
I kept belt. Belt ఎందుకు అంటే పిల్లలకి స్కర్ట్ లూజ్ ఉన్నా, షార్ట్ లూజ్ ఉన్నా అది ఒక సేఫ్టీ పర్పస్. చాలామంది పేరెంట్స్ అడిగారు, మేడం టై ఎందుకు పెట్టలేదు? టై లేకపోతే స్కూల్‌కి పంపియరా మీరు అని అడిగారు.
హ్మ్.
టై ఎందుకు పెట్టాలండి అని అడిగాను నేను. There is no answer. మీరు ఒక కరెక్ట్ రీజన్ ఇవ్వండి, నేను టై పెడతానని చెప్పాను.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
Then I'm silent.
Okay. ఇప్పుడు స్కూల్స్‌కి సంబంధించి అలాంటి రూల్స్ ఎందుకని వర్తించవు అంటున్నాను?
అది వాళ్ళలా ఫాలో అవుతున్నారు.
గవర్నమెంట్
మనీ చార్జ్ చేయడానికని ఫాలో గవర్నమెంట్ ఇన్‌స్ట్రక్షన్స్ ఇచ్చినా కూడా వాళ్ళు ఫాలో చేయట్లేదు.
హ్మ్.
So, I am not going to do that business with those items.
business చేయట్లే.
నేను బిజినెస్ చేయదలుచుకోలేదు.
ఓకే. మీరైతే ప్రాపర్‌గా ఒక ఎథిక్స్‌తోనే నడుపుదామని.
Yes.
Right madam. Very good. So, ఇంకా కంప్లీట్‌గా మీరిప్పుడు నెక్స్ట్ ఎక్కడన్నా ప్లాన్ చేస్తున్నారా? ఇప్పుడు నెక్స్ట్ ఇంకో స్కూల్. ఇప్పుడు ప్రెజెంట్ ఇప్పుడు అల్లాపూర్ ఒకటేనా ఉందా మేడం?
యెస్. రాజీవ్ గాంధీ నగర్‌లో ఉంది.
ఓకే. ఓకే.
ఇంకొకటి ఇలాంటి స్లమ్ ఏరియా ఇంకొకటి ఐడెంటిఫై చేశాము. So, next year we are planning to
okay. అంటే కంప్లీట్‌గా పూర్ పీపుల్‌ని అంటే తక్కువ చదువుకోలేని ఉన్న పరిస్థితిలో ఉన్న వాళ్ళని మీరు ఐడెంటిఫై చేస్తున్నారు. ఆ ఏరియాస్‌ని చూస్ చేస్తున్నారు.
ఆ ఏరియాస్‌నే చూజ్ చేసుకుంటున్నాం.
ఓకే. అంటే వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ అంటే CBSE madam?
యెస్. CBSE curriculum follow అవుతున్నాం.
CBSE. ఓకే. అంటే అంత తక్కువలో కూడా సీబీఎస్‌ఈ ఇస్తున్నారు.
కరిక్యులమ్.
మేడం అంటే స్కూల్‌లో యాక్టివిటీస్ అనేవి మీరు ప్రోగ్రెస్ రిపోర్ట్ నుంచి మొదలుపెడితే ప్రతీదీ కూడా అంటే ఫీజుతో కాకుండా ఇప్పటికే రూ. 1,00,000 ఫీజు లేదంటే ఇంకొక ఎక్కువే చెప్తున్నారు కానీ ప్రోగ్రెస్ రిపోర్ట్‌కి ఇంత, ఏదన్నా చిన్న దాంట్లో ఏదన్నా ఫంక్షన్ చేయాలన్నా, యాన్యువల్ డే చేయాలన్నా, లేదంటే ఇంకొక ఏదన్నా ఈవెంట్ చేయాలన్నా కూడా పిల్లల దగ్గర నుంచే వసూలు చేస్తున్నారు. ఇలాంటివి అవసరం మేడం? అంటే ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్‌కే కొంత ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం వస్తుంది. ఎందుకు మేడం అంత అంత అవసరం అంటారు ఇప్పుడున్న సిస్టమ్‌కి?
లేదు. Schools are opting for promotion.
Okay.
Publicity కోసం చేస్తున్నారు. నేను మాత్రం రిపోర్ట్ కార్డ్ ఇవ్వనండి మా స్కూల్‌లో.
ఓకే.
ఒక పేపర్‌లో ఇలా ప్రింట్ తీసి ఇస్తాను. సంతకం చేసి రిమార్క్స్ రాసి ఇస్తాను నేను.
ఓకే. అంతే.
అంటే రిపోర్ట్ కార్డ్ ప్రింట్ చేసి ఇస్తేనే రిపోర్టా?
అవును. ఇది కూడా రిపోర్టే.
ఇది కూడా రిపోర్టే.
అంతే మేడం.
ఓకే. అండ్ యాక్టివిటీస్ పేరుతో పిల్లల దగ్గర చార్జ్ చేస్తున్నారు.
అవును.
చేస్తున్నారు, ఓకే. బట్ నేను మాత్రం ఒక్కసారి ఫీజ్ డిఫైన్ చేశానంటే whatever the expenses including in that fee only.
Okay.
So people are charging based on their maintenance and all those things. కానీ one thing I want to oppose, annual day celebrate చేస్తారు స్కూల్స్‌లో.
అవును.
సినిమా పాటలు పెట్టి పిల్లలకి డాన్సులు నేర్పించేసి, యాన్యువల్ డే అంటే పిల్లలకి రెడీ అయిపోయి డాన్సులు వేయడమే ఒక annual day celebration.
అవును. అవే నేర్పించి చేపిస్తారు. అవును.
What is the intention behind to conduct a annual day celebration?
అవును.
Annual డేకి అసలు రీజన్ ఏంటి అనేది పిల్లలకి ఆలోచన తెలియట్లేదు.
తెలీదు.
పోయింది ఆలోచన అనేది.
చాలామంది బ్లూ డే అని, గ్రీన్ డే అని, యెల్లో డే అని పెడుతున్నారు. అసలు దానికి సంబంధించి పిల్లలకి ఏం తెలుసు అనేది కూడా తెలియట్లేదు.
తెలీదు. We celebrate blue colour day.
అంతే.
అంటే బ్లూ కలర్ పిల్లలకి నేర్పించాలని మేము బ్లూ కలర్ డే సెలబ్రేట్ చేస్తాం.
అవును.
బట్ బ్లాక్ డే అంటే ఏంటి?
హ్మ్.
తెలీదు.
అవును.
ఎందుకు సెలబ్రేట్ చేస్తామో తెలీదు.
అవును.
ఈ సెలబ్రేషన్స్ అంటే publicity okay. You need the publicity.
okay. అవును.
But ఆ పబ్లిసిటీ కోసం పిల్లల్ని ఇంకొక రకంగా వాడడం అనేది చాలా ఇన్‌కరెక్ట్ థింగ్.
మళ్ళా ఆ రోజు అదే కలర్ డ్రెస్ ఏసుకురావాలంటారు.
హ్మ్.
అంటే దేని గురించి మేడం?
ఈవెన్ మేము చెప్తాము.
అవును.
పిల్లలకి తెలియాలి. సో, నేను ఇవాళ రెడ్ కలర్ అంటే నాకు తెలియాలి కాబట్టి రెడ్ కలర్.
ఉంటే రావచ్చా?
అదే చెప్తాం.
లేకపోతే కొనుక్కొని తీసుకురమ్మంటారా?
ఉంటే తీసుకో, నో. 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 ఉంటే వేసి పంపించండి.
హ్మ్.
లేదన్నా కొంచెం నియర్ బై కలర్ ఉంటే వేసి పంపించండి అని చెప్తాం మేము.
Okay.
We won't force the parents to buy anything.
Okay.
It is their wish to buy if they are interested.
చాలామంది ఇప్పుడు ఈ స్కూల్ ఇది లేదు అంటే ఈరోజు అది తీసుకురావాలి మేడం. మీరు కంపల్సరీ ఆ డ్రెస్‌ని వేసి తీసుకు పంపించండి అని చెప్తున్నారు.
No, I won't force any parents.
ఫ్యాకల్టీలో చాలామంది నిజంగా అంటారు. అంటే కేరళ నుంచి తీసుకొచ్చాము. మీరంటున్నారు. బీఎడ్ గాని, ఎంఎడ్ గాని చేసిన వాళ్ళు అసలు నిజంగా ఇప్పుడు స్కూల్స్‌లో టీచింగ్ చేస్తున్నారంటారా? ఏ స్కూల్స్‌లో అయినా?
నా స్కూల్‌లో బీఎడ్ చదివిన టీచర్సే ఉన్నారండి.
వాళ్ళనైతే రిక్రూట్ చేసుకున్నారు.
వాళ్ళనే రిక్రూట్ చేసుకున్నాను.
మిగతా స్కూల్స్‌లో అలా ఉందంటారా మేడం అసలు?
అంటే there is a problem actually. అందరూ బీఎడ్ చేసిన టీచర్స్ దొరకడం చాలా కష్టం.
హ్మ్.
Practical challenge.
హ్మ్.
బీఎడ్ చేయని వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు కొంతమంది నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ ఉంటారు.
అవును.
కానీ ఏంటంటే బీఎడ్ వల్ల ఏంటంటే B.Ed will teach you how to teach.
Yes.
What to teach కాదు.
అవును. How to teach.
How to teach.
అవును.
సబ్జెక్ట్ వస్తే సరిపోదు.
అవును.
సబ్జెక్ట్‌ని ఎలా చెప్పాలనేది మెయిన్ అందులో సైకాలజీ ఉంటుంది.
అవును. అవును.
ఇరిటేషన్ రాకుండా, ఫ్రస్ట్రేషన్ రాకుండా పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేయాలి?
అవును.
హోంవర్క్ డోస్ ఎంత ఇవ్వాలి? ఏంటి?
అవును.
ఇవన్నీ కూడా ఉంటాయి. So, mostly schools are not following the same thing.
అవును. ఎక్కడా లేదు మేడం.
ఎక్కడా లేదు.
ఎక్కడా లేదు. ఎందుకంటే ఎవరికి వాళ్ళు మనకి ఈ సిలబస్ అయిపోయిందా లేదా?
హ్మ్.
మనం ఈ సిలబస్ కంప్లీట్ చేపిచ్చామా లేదా అనేది ఫ్యాకల్టీ చూస్తున్నారు.
అంతే.
స్కూల్స్ మేనేజ్‌మెంట్ చూస్తున్నాయి. కానీ పిల్లలు కూడా అలాగే వాళ్ళని కంప్లీట్ అయిపోవాలి, కంప్లీట్ అయిపోవాలని చూస్తున్నారు. బట్ అసల వాళ్ళు తీసుకున్నది అదంతా కూడా అసలు పిల్లల మైండ్‌లోకి వెళ్తుందా లేదా? వాళ్ళు ఏం అర్థం చేసుకున్నారు? వాళ్ళ సబ్జెక్ట్ అసలు దాని మీద పూర్తిగా అవగాహన ఉందా లేదా?
ఎక్కడా లేదు.
ఎక్కడ
బేసిక్ ఫౌండేషన్ అనేది ఎక్కడా రావట్లేదు.
దానికి ఏం చేయాలంటారు మేడం? మీ దేంట్లో ఏం చేస్తున్నారు?
ఇచ్చే that's why I teach learning by teaching, practical learning methodology.
Okay.
ఒక లెసన్ చెప్పాము అంటే వాళ్ళతోటి లెసన్ తిరిగి చెప్పించగలగాలి. There is my success.
okay. Okay. అంటే ఏదో పట్టి పట్టినట్టుగా ఇలా చూపించే మీరు.
ఏం లేదు. ఓన్ సెంటెన్స్ ఫ్రేమింగ్ చేపియడం. ఇప్పుడిప్పుడే కాబట్టి పిల్లలకి ఇప్పటి నుండే చెప్తూ వస్తుంటే కొంత టైం తీసుకొని పిల్లలు ఆ అలవాటు అలవర్చుకుంటారు.
మేడం, ఇండియా అంటే మనందరికి బాగా తెలుసు. ఎడ్యుకేషన్ సిస్టమ్‌కి స్టార్టింగ్ నలంద నుంచి అనేక విశ్వవిద్యాలయాలన్నీ కూడా ఇక్కడి నుంచి విశ్వవ్యాప్తంగా చాలామంది వెళ్ళొచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎందుకని మేడం ఇండియాలోనే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇలా ఉంది? మిగతా దేశాలతో పోల్చుకుంటే ఇక్కడ ఎందుకని ఇంత దారుణంగా తయారైందంటారు?
The value of the education was not recognized properly by the educational institution managements. ప్రపంచ దేశాల నుండి మన దేశంలో ఉన్న విశ్వవిద్యాలయానికి చదువుకోవడానికి ట్రావెల్ చేసి వచ్చేవాళ్ళు ఒకప్పుడు భారతదేశంలో.
వచ్చేవాళ్ళు. వచ్చేవారు. ఇప్పుడు కాదు.
కానీ ఇప్పుడు మన దేశం నుండి వేరే పక్క దేశాలకి మైగ్రేట్ అయిపోయి వెళ్ళిపోయి అక్కడ చదువుకుంటున్నారు.
పక్క దేశాలకు వెళ్తున్నారు.
కానీ మనం ఎందుకు ఇస్తున్నాము? ఏంటి? What is the output of this education? కాకపోతే కొన్ని విద్యా సంస్థలు ఉన్నవి అన్నీ ఫాలో చేస్తూ చేస్తున్నారు.
అవును మేడం. కొన్ని ఎక్కడో 1, 2ఉంటాయి మేడం.
కొన్ని విద్యా సంస్థలు ఉన్నాయి. లేవని ఏం లేదు. ఎక్కడో కొన్ని ఉన్నాయి.
అవును.
కానీ most of the educational institutions are like this. The business orientation pattern only.
yes. అవును.
8 గంటలు, 10 గంటలు పిల్లల్ని కూర్చోబెట్టి ఫోర్స్‌ఫుల్‌గా చదివిపిచ్చి ఎగ్జామ్‌లో 100% మార్క్స్ వచ్చే వరకు చదివిపిచ్చి రిజల్ట్ వచ్చి 100% మా స్కూల్ రిజల్ట్స్ అవుట్‌పుట్ అని మాత్రం చెప్తారు.
అంతే. అంతే.
That's it.
అంతేగాని అంటే చాలామంది అసల నిజంగా ఎడ్యుకేషన్ సిస్టమ్‌కి ఇప్పుడు పిల్లలు కూడా అంటే పిల్లల పేరెంట్స్ కూడా చాలామంది మాకు ఈ ఫెసిలిటీ ఇస్తున్నారా లేదా? క్లాస్ రూమ్‌లో ఏసీ ఉందా లేదా? లేదంటే వాష్‌రూమ్స్ ఇలా ఇంత బాగున్నాయా లేదా? 5 స్టార్ ఎక్విప్‌మెంట్స్ అన్నీ మనకు ఉన్నాయా లేవా? ఇవి చూస్తున్నారు. ఇవన్నీ పెట్టాలి అంటే మీరన్నట్టు మరి కార్పొరేట్ స్కూల్స్ అన్నీ కూడా ఆ రేంజ్‌లోనే మెయింటైన్ చేయాల్సి ఉంటుంది.
Maintain చేయాల్సొస్తుంది.
సో, మరి అక్కడ వీళ్ళు ఎడ్యుకేషన్ మీద పెట్టాల్సిన శ్రద్ధ చుట్టూ ఎన్విరాన్మెంట్ మీద పెట్టాల్సొస్తుంది.
సో, నేననేదేంటంటే మీరు అమ్యూనిటీస్ అన్ని ఇచ్చినప్పుడు, ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ అన్ని పెట్టినప్పుడు you are charging for them. So, దానికి వాల్యూ యాడ్ ఆన్ ఎడ్యుకేషన్ ఇవ్వండి అని చెప్తాను అంతే.
Okay.
I don't have a big building premises to my school, to be honest.
హ్మ్.
ఒక చిన్న ప్రెమిసెస్‌లో I am running a school.
ఇప్పుడు చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు 80s నుంచి మొదలుపెడితే అందరూ గవర్నమెంట్ స్కూల్స్‌లో చదువుకొచ్చిన వాళ్ళే.
చదువుకున్నవాళ్ళు.
పెద్ద పెద్ద ప్లే గ్రౌండ్స్, పెద్ద పెద్ద హాల్స్, స్కూల్ సిస్టమ్స్ ఎక్కడ గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఎక్కడ సూపర్‌గా హైలీ ఏమి శుభ్రంగా ఉండవు.
ఏం లేవు.
బట్ కాకపోతే అక్కడి నుంచి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక స్థాయిలో బాగా బలంగా 80కి ముందు నుంచున్న చదువుకున్న గవర్నమెంట్ స్కూల్‌లో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మినిమమ్ గవర్నమెంట్ జాబ్ లేదా ఇంకొకటి బలంగా నిలబడిన వాళ్ళే ఉంటారు.
అవును.
కానీ ఇప్పుడున్న కార్పొరేట్ స్కూల్‌లో చదివిన వాళ్ళు ఎవరన్నా అలా కనిపిస్తున్నారా మేడం? మహా అయితే IT employee అవుతున్నారు.
1,00,000 మందిలో ఒక 100 మంది స్థిరపడగలుగుతున్నారు.
హ్మ్.
మిగిలిన వాళ్ళు అలాగే మిగిలిపోతున్నారు. ఈ రోజుల్లో మన దేశంలో lakhs of people are suffering with the unemployment because of the lack of the skill set.
yes. Yes.
ఒక క్వాలిఫికేషన్ డిగ్రీ ఉంటే సరిపోదు కదండీ!
అవును.
బేసిక్ మినిమల్ థింగ్స్ కానీ, స్కిల్ సెట్ కానీ అన్నీ కావాలి. సో యాడ్ ఆన్ థింగ్స్ అనేవి మిస్ అవుతున్నాయి కాబట్టి that's why people are failing.
Okay. Right. ఇప్పుడంటే ఇప్పుడు ఆ సిస్టమ్ ఏమన్నా మారే అవకాశం ఉందంటారా మేడం? ఇప్పటికైనా, ఇప్పటి నుంచి అయినా గాని?
ఇప్పటి నుండి మారాలి. అదే నేను కోరుకుంటున్నాను.
ఓకే.
ప్రతి ఒక్క విద్యా సంస్థ యొక్క ఎవరైతే రన్ చేస్తున్నారో the management should think in a proper way. Think that మనం ఇచ్చే ఈ విద్యలో ఇంకొంచెం వాల్యూ యాడ్ ఆన్ చేసి ఇవ్వాలి ఖచ్చితంగా అనే ఒక ఆలోచన అనేది రావాలి.
ఓకే. అంటే ఓన్లీ సంపాదన గురించే వీళ్ళని తయారు చేయటం అన్నట్టు కాకుండా, వాల్యూస్‌తో వాళ్ళ కుటుంబాన్ని, ప్రజలను అంటే చుట్టుపక్కల వాళ్ళని ఎలా చూసుకోవాలి.
చైతన్యపరచాలి అనేది ఖచ్చితంగా.
రైట్. చాలామంది అంటే స్కూల్ ఎడ్యుకేషన్ సిస్టమ్‌కి, పాలిటిక్స్‌కి సంబంధం ఉండకూడదు. కానీ మేడం చాలామంది ఏమనుకుంటున్నారంటే పాలిటిక్సే ఎడ్యుకేషన్ సిస్టమ్‌ను కూడా ఇంకా కంట్రోల్ చేస్తుంది. స్కూల్స్‌ని కావచ్చు, ఇంకొకటి కావచ్చు. నిజమేనంటారా?
అలా కొన్ని ఉన్నవి.
హ్మ్.
But by God grace in my స్కూల్‌లో అలాంటిది ఏం లేదు.
మీ స్కూల్‌లో అలాగా? హ్మ్. అంటే చాలా గ్రేట్ అది. దాంట్లో ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు తలదూరుస్తున్నారు. గవర్నమెంట్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్ నుంచైనా, ఇంకో స్కూల్స్ నుంచైనా నీకు ఇంతమంది ఉంటే నాకేంటి అనేదే పాలిటిక్స్‌లో అదే ఎక్కువ చూసుకుంటున్నారు.
యాహ్! యెస్. ఎక్కువగా చూసాను.
నేను అధికారంలోకి వచ్చాను అంటే డెఫినిట్‌గా నువ్వు స్కూల్ పెట్టుకుంటే నాకేం వస్తది అన్న పరిస్థితిలో ఉన్నారు.
యెస్.
అలా ఎవరన్నా అడిగారా మీ దగ్గరికొచ్చి?
అలా నన్నెవరు అడగలేదండి.
హ్మ్.
సో, ఒకసారి ఎమ్మెల్యే గారు విజిట్ చేశారు మా స్కూల్ దగ్గర.
ఓకే.
"ఏమ్మా ఫ్రీగా చెప్తున్నావా ఎడ్యుకేషన్" అన్నారు. మీరు స్పాన్సర్ చేయండి సార్, నేను ఖచ్చితంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తానని చెప్పాను.
హ్మ్.
So, I am charging minimal fees because only to run the minimal expenditure of the institution అని చెప్పాను.
హ్మ్. Okay.
So, he is happy and he said all the best, go on అన్నారు.
Okay.
So, he didn't said anything.
Madam very good. Super madam. మీలాంటి వాళ్ళు నిజంగా అదే ఇందాక నేను చెప్పేదేంటంటే మీలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళే చాలా తక్కువ మంది ఉంటారు. డెఫినిట్‌గా రేపైనా గానీ మేడం లాంటి వాళ్ళు మేడంని చూసి ఇంకొక 10 మంది బయటకొచ్చి ఎడ్యుకేషన్ సిస్టమ్‌ని వాల్యూస్‌తో కూడుకున్నటువంటి టీచింగ్‌ని గనక పిల్లలకి అందిస్తే ఎలాంటి ఇప్పుడు మేడం ఒక 120 మందిని పిల్లల్ని గైడ్ చేస్తున్నారు అంటే డెఫినిట్‌గా మేడం నుంచి ఆ 120 మంది వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటదని మనం ఆలోచించుకోవచ్చు. అదే మేడం నుంచి ఇంకొక 10 మంది స్ఫూర్తిగా తీసుకొని 10 మంది వస్తే 1000 మంది అవుతారు. సో, డెఫినిట్‌గా వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటది? భారతదేశం ఒకప్పుడు విశ్వవిద్యాలయాలకు పెట్టింది పేరుగా ఉండేది. రేపటికైనా సరే, రేపటి తరానికైనా సరే ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్‌ని పూర్తిగా మేడం లాంటి వాళ్ళని ఇన్‌స్పైరింగ్‌గా తీసుకొని చాలామంది బయటికి రావాలని కోరుకుందాం. Thank you madam. Thank you so much.
Thank you so much.